దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనము. నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలె నీ ముందర దాటిపోవచున్నాడని నేడు నీవు తెలుసుకునుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోలును. యెహోవా నీతో చెప్పినట్టు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసేదవు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియుని దేవుని బిడ్డలారా, ఇది ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలతో దేవుడు ఇస్తున్నటువంటి ఓ గొప్ప చక్కటి వాగ్దానం ఇది. అదేవిధంగా ఈరోజు నీకు కూడా ఇదే తెలియ తెలియపరుస్తా ఉన్నాడు దేవుడు. నేను నా దేవుడైన నేను దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన దహించు అగ్ని అండి, నీ ముందర దాటిపోయే దేవుడు, నీ ముందర నడుచుకుంటూ వెళ్ళే దేవుడు ఆయన. ఎందుకు నీ ముందు నీ ముందు ఎందుకు వెళ్తాడు అంటే, ముందు ఉన్నటువంటి ప్రతి శత్రువును తన ఆ యొక్క దహించు అగ్నిలో కాల కాలవేస్తాడు, మొత్తం వాటిని నశింపజేస్తాడు. నీ శత్రువు నీ ముందు లేకుండా నీ ముందున్నటువంటి ప్రతి సమస్యను కూడా అన్నిటినీ తీసివేయడానికి ఆయన నీ ముందర నడిచేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా కానీ, ఎటువంటి పెద్ద సమస్యలో ఉన్నా కానీ, ఎవరు చెప్పుకోలేని వేదనలో కృ కృంగిపోతున్నా కానీ, దేవుడు నీ ముందు నడుస్తున్నాడు, నిన్ను దాటిపోబోతా ఉన్నాడు. నీవు నిన్ను ఎందుకు దాటిపోతున్నాడు అంటే, నీ ముందున్న సమస్యలన్నీ నువ్వు వెళ్తున్నప్పుడు నీకు మార్గంలో ముందు ఏ సమస్య నిన్ను ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి నీకంటే ముందుగా వెళ్ళి అన్ని సమస్యలన్నీ సాల్వ్ చేస్తానన్న మాట ఇస్తాను. ఇది నమ్మినట్లయితే నిజంగా నీ జీవితం నెరవేర్చబడుతుంది. ఆమెన్. ప్రియాతిప్రియుని దేవుని కుమారుడా, కుమార్తె, నీ జీవితంలో ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావో కానీ ఇజ్రాయెల్పై నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించబోతావు. నీ ముందర వెలుపు వెళ్తా ఉన్నాడు. ఇది నువ్వు నేడు తెలుసుకోవాలి. నువ్వు ఈ మాట అంటే నువ్వు నీ దేవుడు యెహోవా తానే దహించు అగ్ని నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నువ్వు తెలుసుకుని, ఎలా తెలుసుకుంటావు? ఈ వాక్యం ద్వారా. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు తెలుసుకో. తెలుసుకుని నువ్వేం చేయాలి? ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకు అంటే ఆయన శత్రువులను నశింపజేయబోతున్నాడు, వారిని నీ ఎదుటే నీ ఎదుటనే కూలద్రోయపోతున్నాడు. ఆయన క్రూలదోలును నీ నీ ముందు నుంచి వాటిని తీసివేయును. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసేదవు. దేవుని నామానికి మేము కలుగునట్ల దేవుడు అంటే నీతో చెప్పినట్లుగానే నీ ముందరనే వారిని వెళ్ళగొట్టి వారిని సమూల నాశనం చేయబోతా ఉన్నాడు. దేవుడు నీకు అటు అధికారాన్ని కూడా ఇవ్వబోతా ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు దేవుడు నీకు అంది అందిస్తున్నట్టు ఈ గొప్ప వాగ్దానాన్ని ధైర్యంతో మన సొంతం చేసుకుందాం. ఎవరు మనం ఎన్ని రకాల భయపెట్టినా కానీ దేవుడు ఉన్నాడండి, ఆయన చూసుకుంటాడు. ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితి మధ్యలో నువ్వు ఉన్నా కానీ ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడని చెప్పేసి ఆయనకు వదిలేయగలుగుతావా? నా దేవుడు దహించు అగ్ని, నా దేవుడు నేను అని అని నువ్వు కలగ చేసుకో మాకు. దేవుడు కలగ చేసుకుంటాడు, దేవుడికి అప్పచెప్పు. ఎంత శత్రువైనా, మానవ శత్రువైనా కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏ శత్రువు అయినా కావచ్చు, ప్రియాతి ప్రియంటి దేవుని కుమారుడు కుమార్తె, నిన్ను నాశనం చేసేది ఈ భూమి మీద లేదు. ఎందుకంటే నీ నిన్ను నాశనం చేద్దామని వచ్చిన శత్రువే వాడే దేవుని అగ్నిలో కాలిపోతాడు, వాడే దేవుని అగ్నిలో నశింప నశింపబోతాడు, నశిస్తున్నాడు. కనుక ప్రియాతి ప్రియంటి దేవుని కుమారుడు కుమార్తె, ఈరోజు ఇక ఉదయకాల వేళలో చక్కగా దేవుడు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. నీ ముందర నేను దాటిపోతున్నాను. ఎందుకు దాటిపోతున్నానంటే నీ ముందున్న శత్రువుల తీసివేయడు. ఈరోజు నీ ముందు శత్రు నీ ముందు ఏం కనపడతా ఉంది? ఈరోజు అంతట్లో నీకు ముందు ఏం కనపడుతుంది? లేదా ఈ వారం అంతట్లో, నెల అంతట్లో, ఈ సంవత్సరం అంతట్లో నీకు ఏం కనపడుతుంది? నీ ముందు ఏ సమస్య కనపడుతున్నాయి? నీ ముందు ఏ ఎంత పెద్ద సమస్య ఉన్నా, అమ్మో ఈ భయంకరమైన పరిస్థితి నేను ఎట్లా దాటాలి, ఎట్లా పోవాలి, ఎట్లా ఏం చేయాలి, ఈ రోజు ఎట్లా గడుస్తుంది అనుకుంటున్నా కావచ్చు. నా దేవుడు వెళ్ళి ఆ సమస్యను దహించు అగ్నిలో కాల్చి వేయబోతా ఉన్నాడు. నువ్వు నమ్ముతున్నావు అన్నమాట ఈ విషయాన్ని. దేవుడు అది చెప్తున్నాడు. ఈ విషయాన్ని నేడు నీవు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకుంటే చాలు బిడ్డ. ఈ విషయం నేనున్నాను అనే విషయం తెలుసుకుంటే చాలు. ఉదాహరణకు ఓ చిన్న కుమారుడు భయపడతా ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు చీకట్లో బయటకు వెళ్ళాలంటే. అలాంటప్పుడు తల్లి కానీ తండ్రి కానీ చేయబట్టుకున్నాడు అనుకోండి, అమ్మ మా డాడీ మమ్మీ వచ్చేసారు అని చెప్పి ధైర్యం వస్తుంది. ఆ విషయం మనకి అర్థమైపోయి, అమ్మ మా డాడీ వస్తా వస్తున్నాడని అర్థమైంది అనుకోండి, ఏమైంది మా డాడీ ముందు వెళ్తున్నాడు, ఒకవేళ ఒకవేళ లేదు వాడు ఏడుస్తున్నప్పుడు వాళ్ళ డాడీ ముందు ముందు వెళ్తున్నాడు అనుకుందాం. అప్పుడు మనకేమవుతుంది, అమ్మ మా డాడీ వెళ్తున్నాడు నాకు ఏం భయం లేదని చెప్పేసి ఆటోమేటిక్గా వాడు కూడా డాడీ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇదే అని సింపుల్ లాజిక్. అదే ఇది ఇదే విషయం దేవుడు చెప్తాను నీతో కూడా. నేను నీకు తండ్రిగా దహించు అగ్నిగా నీ ముందు నడుస్తున్నాను, నువ్వు నా దేవుడు నా ముందున్నాడు కనుక నేను భయపడను అనుకుంటే చాలు, అంతే అయిపోయినట్లే. కనుక ఈ గొప్ప వాగ్దానాన్ని నమ్మి ధైర్యంగా ముందు సాగుదాం. ఏ కష్టమైన నష్టమైన దేవుడు అన్నిటినీ సాల్వ్ చేయబోతున్నాడు నీ ముందర నడుచుకుంటూ. దేవునికి మేము కనుక ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన చక్కటి వాగ్దానం ఇచ్చు ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల ముందర దహించు అగ్నిని నడుచుకుంటూ వెళ్ళావు ప్రభా. ఏ శత్రువైనా అయ్యా వారి వారి ముందు ప్రభాని నిలవలేకుండా చేస్తావు ప్రభా. స్తోత్రం కృపను గురించి ఈరోజు మా ముందున్న సమస్యలు, శత్రువు లాంటి బాధలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు నుంచి మాకు విడుదల దయచేసి మీరు మా ముందు నడుస్తున్న ధైర్యంతో ముందు సాగే భాగ్యం దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.